Hello everyone, welcome to my YouTube channel HarDish Talks. యాక్చువల్గా టుడే చాలా స్పెషల్ అనమాట and something more is happening today. First అయితే మా మమ్మీకి బాయ్ చెప్పేసి నేను మా హస్బెండ్ మా డాడీ వాళ్ళ కార్లో స్టార్ట్ అయిపోయాము. ఈ రోజుకి కార్ మాకే సొంతం. నెక్స్ట్ పెట్రోల్ కొట్టించేసుకొని మా జర్నీ అయితే స్టార్ట్ చేసామన్నమాట. హైవే ఎక్కాము, గ్రీనరీ చాలా బాగుంది అండ్ మిర్రర్ ఉంది కాబట్టి మిర్రర్ వీడియో అయితే మ్యాండేటరీ. ఫస్ట్ అయితే బోర్డర్ దాటేసాము. లైక్ బ్రిడ్జ్ అవతలేమో ఆంధ్రప్రదేశ్, బ్రిడ్జ్ యువతలేమో తెలంగాణ. ఇది రామాపురం దాటాకనమాట. So now we are entering to the A P. నాతో పాటు మీ అందరికీ welcome చెప్పేస్తున్న ఏపీకి. ఫైనలీ మన జర్నీలో జగ్గయ్యపేట కూడా క్రాస్ అయిపోతున్నాము. ఇంకా వెళ్ళాల్సింది చాలా ఉంది అండ్ మీకు చూపించాల్సింది కూడా చాలా ఉంది. ఇక్కడ దూరంగా కొండ మీద మీకు టెంపుల్ కనిపిస్తుందో లేదో నాకైతే తెలియదు. అదైతే తిరుమలగిరి వెంకటేశ్వర స్వామి టెంపుల్ అనమాట. సో వే అది. ఇంక ఇక్కడ నేను మా హస్బెండ్ మంచిగా చిల్ అవుతున్నాము సాంగ్స్ పెట్టుకొని, because long drive అంటేనే చాలా ఎంజాయ్మెంట్ ఉంటుంది కదా. మెయిన్లీ నాకైతే లాంగ్ డ్రైవ్స్ అంటే చాలా ఇష్టం. లైక్ అది బైక్ అయినా కార్ అయినా జస్ట్ మన ఫ్యామిలీ ఆర్ మన వరకు అంటే నాకు లాంగ్ డ్రైవ్ చాలా ఇష్టం. సో మేము ఫస్ట్ టోల్ గేట్ కూడా దాటి వెళ్ళిపోయాము. నాలాగా మీకు కూడా లాంగ్ డ్రైవ్ ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అండ్ వన్ మోర్ థింగ్, నాకు మా హస్బెండ్కి అయితే ఇది అనిపిస్తుంది, మీలో ఎంతమందికి అనిపిస్తుందో నాకైతే తెలియదు. ఇఫ్ మనం బోర్డర్ దాటాక లైక్ ఏపీకి వచ్చాక ఒక వైబ్ అనేది చాలా ఉంటుంది, లైక్ నేచర్ అనమాట. ఏపీలో ఎక్కడ చూసినా నేచర్ చాలా కూల్గా ప్లెజెంట్గా చాలా బాగుంటుంది. సెకండ్ టోల్ గేట్ కూడా దాటేసాము మనము. లిటరలీ మాకైతే ఏపీ నేచర్ అనేది చాలా ఇష్టం. లైక్ ఎనీవే ఏపీలో ఎక్కడైనా సరే I love nature of A P. ఇంకా మనము పరిటాల ఆంజనేయ స్వామి టెంపుల్ వరకు వచ్చేసాము. మా వరకు అయితే ఈ టెంపుల్ చాలా పవర్ఫుల్. మీలో ఎంతమందికి ఆ నమ్మకం ఉందో లేదో మాకు తెలియదు, కానీ మాకైతే చాలా పవర్ఫుల్ ఆ టెంపుల్. సో ఇబ్రహీంపట్నం కూడా వచ్చేసాము. ఇంకా కొంచెమే మన జర్నీ ఉందన్నమాట. ఈ పాటికి మీకు అర్థమై ఉంటుంది నేను ఎక్కడికి వెళ్తున్నా అనేది. యా ఫైనల్లీ మనమైతే విజయవాడ వచ్చేసాము అండ్ మేము మా డెస్టినేషన్ కూడా ఇదే అనమాట. So for all welcome to Vijayawada. Mainly Vijayawada రావడానికి కొన్ని రీజన్స్ ఉన్నాయి. ఫస్ట్ అయితే అమ్మవారి దర్శనం. మనకి బెజవాడ అంటేనే గుర్తొచ్చేది దుర్గా అమ్మవారు. చాలామంది బెజవాడ వస్తే పక్కగా దర్శనం చేసుకుంటారు, బట్ మేము దర్శనం కోసమే వచ్చాము ఇంత దూరము. ఎందుకో చాలా డేస్ అయిపోయింది అమ్మవారి దర్శనం చేసుకోక. సో అందుకని ఈ రోజైతే వద్దాం అనుకున్నాము. ఒక వన్ వీక్ నుంచి ట్రై చేస్తున్నాము, బట్ డిలే అవుతూనే ఉంది. ఫైనల్లీ ఈ రోజైతే మాకు ఆ అమ్మవారే దర్శనానికి టైం ఇచ్చారనిపించింది. ఆఫ్టర్ మ్యారేజ్ నేనైతే చాలా డివైన్గా ఫాలో అవుతున్నాను. లైక్ డివోషనల్లీ నేను కనెక్ట్ అవుతున్నా అనమాట. ఎందుకో తెలీదు, యాక్చువల్గా ఎవరికైనా ఇంతే ఏమో. సర్టైన్ టైం వచ్చాక ఆ భక్తిలో మనం నీలమైపోతాము. సో ప్రజెంట్ కూడా అంతే. చాలా డేస్ అనుకున్నాను, ఫైనల్లీ వచ్చేసాము. బట్ మనుషులు అయితే చాలామంది ఉన్నారు దర్శనంకి. ట్రాఫిక్ కూడా అంతే ఉంది. మేము పై వరకు వచ్చి మళ్ళీ కిందకు వచ్చేసాము because కార్కి పార్కింగ్ అనమాట. ఇక్కడ భవానీ ఐలాండ్, నెక్స్ట్ టైం ఇది కూడా ట్రై చేద్దాము. ఇప్పటి వరకు అయితే వెళ్ళలేదు, బట్ రీసెంట్ టైమ్స్లో చాలా ఫేమస్ వినిపిస్తుంది పేరైతే. నెక్స్ట్ టైం మనం అది కూడా ట్రై చేద్దాము. ఇంక ఇక్కడ కొన్ని రీల్స్ అయితే తీసుకుంటున్నాను. అండ్ ఈ వైపు కూడా చాలా బాగుంటుంది కదా, హస్బెండ్ చేపట్టుకొని తీసుకెళ్ళటం. ఇంకా దర్శనంకి అయితే నడవటం స్టార్ట్ అయిపోయింది. కార్ పార్కింగ్ కింద చేయించాము, ఇంకా పైకి వచ్చేస్తున్నాము. అండ్ ఈ ఈరోజు నేచర్ అయితే చాలా ప్లెజెంట్గా చాలా బాగుంది. దర్శనం అయితే అయిపోయింది మాది. అండ్ చాలా మంచిగా దర్శనం అయింది. అమ్మవారిని కళ్ళారా చూసుకొని కావాల్సిన కోరికలన్నీ కోరుకున్నాను. అండ్ మీరు కూడా బాగుండాలని చాలా వరకు కోరుకున్నాను. ఫైనల్లీ దర్శనం అయిపోయాక చాలా ఒక పాజిటివ్ వైబ్స్తో ఉన్నాము. ఇంకా ప్రసాదం తీసుకొని రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోయాము. రిటర్న్ ఈ క్లైమేట్ అయితే చాలా బాగుంది. కృష్ణా నది, అమ్మవారు ఒక సైడ్ అమ్మవారు ఒక సైడ్ కృష్ణా నది, ఎంత బాగుందో కదా ఆ ఫీలింగ్ అయితే. ఇక్కడ కార్ పార్కింగ్కి అయితే ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేశారు. నెక్స్ట్ నాకు ఇంత డివోషనల్గా ఈ సిద్ధి వినాయక గుడి కూడా అనిపిస్తుంది, చాలా పవర్ఫుల్ అది కూడా. ఇంకా దర్శనం ఫాస్ట్గా అయిపోయింది. నెక్స్ట్ ఏం చేద్దామా అని అలా వెళ్తున్నాము, ఏమన్నా క్లిక్ అయితే వెళ్ళిపోదామని. సో మాకు అనిపించింది మాల్కి వెళ్దాము, అక్కడైతే ఏమన్నా కొనొచ్చు అండ్ టైమ్స్ కూడా బాగా స్పెండ్ చేయొచ్చు అని. సో మేమైతే అలా వెళ్ళిపోతున్నాము. ఈ స్టాచ్యూ, అంబేద్కర్ గారి స్టాచ్యూ అయితే రీసెంట్ టైమ్స్లో చాలా ఫేమస్ అయిపోయింది విజయవాడలో. ఫైనలీ మనమైతే పీవీపీ మాల్కి అయితే రీచ్ అయిపోయాము. ఇంకా లోపలికి వెళ్ళి ఎక్స్ప్లోర్ చేయటమే లేట్ అనమాట. ఫస్ట్ అయితే కార్కి పార్కింగ్ కావాలి కాబట్టి పార్కింగ్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాము. అండ్ మాలాగా ఎంతమంది మీలో ఉన్నారో నాకైతే తెలీదు. నేనైతే ఫస్ట్ దర్శనం అయిపోయినా లేకపోతే ఇంకేదైనా అయిపోయినా ఇంకా ఏదో ఒకటి ఎక్స్ప్లోర్ చేయాలని అనుకుంటాను. అప్పుడే ఇంటికైతే వెళ్ళబుద్ధి కాదు నాకు. సో మాల్కి అయితే ఎంటర్ అయిపోయాము. ఇక్కడ కొన్ని డ్రెస్సెస్ చూసాము. నెక్స్ట్ తీసుకోవాలో వద్దా అని క్లారిటీ లేక పైకైతే వెళ్ళిపోతున్నాము, because మనకి చాలా ఉన్నాయి అండ్ కొంచెం కాస్ట్ కూడా టూ హై అనిపించింది నేను చూసిన డ్రెస్కి. మాల్ వ్యూ కూడా చాలా బాగుంది కదా. మనకి ఒక వ్యూ నచ్చిందంటే ఆ ఒక్క వ్యూ కాదు, ఎంటైర్ డే వ్యూ కూడా దాని మీద డిపెండ్ అయ్యి అనిపిస్తుంది. ఇంకా ఇక్కడ మినియన్ స్టోర్కి అయితే వచ్చాను. I love Minions. నాకు మినియన్స్ అంటే చాలా ఇష్టం. బట్ ఎప్పుడు మా హస్బెండ్ అనుకో కొననివ్వరు, ఎందుకంటే చూడటానికి బాగుంటాయి కానీ మన దగ్గర మెయింటెనెన్స్ లేకపోతే అది డస్టీ డస్టీ అయిపోతాయి. మా హస్బెండ్ అయితే క్రోకడైల్లోకి వెళ్ళిపోయారు. ఇక్కడ ఒకటి చెప్పాలి, ఫ్యూ డేస్లో మా హస్బెండ్ బర్త్డే ఉంది. సో క్రోకడైల్లో బిల్ నేను చేయించాను, బర్త్డే గిఫ్ట్గా నేనే ఇచ్చాను అనమాట.
Because నాకైతే గిఫ్ట్ కొనే ప్లాన్ అయితే అసలు లేదు. సో ఇలా కవర్ చేసేసాను. నెక్స్ట్ ఇక్కడ ఇంకేమైనా చూద్దామని వచ్చాము నెక్స్ట్ ఫ్లోర్కి. ఇంకా ఎక్స్ప్లోర్ చేయడానికి చాలా ఉంది, బట్ వీడియో లెంత్ లెంత్ అవుతుందని నేను తీయట్లేదు. ఇక్కడ ఈజీ బైక్ అయితే వచ్చేసాము. అక్కడ షాపింగ్ కంప్లీట్ చేసుకొని నెక్స్ట్ మన ఫేవరెట్ ఫ్లోర్కి అయితే వెళ్ళిపోతున్నాము. ఎందుకు ఫేవరెట్ అంటే ఈ ఫ్లోర్ అంతా ఫుడ్ సెక్షన్ అనమాట. సో ఫుడ్ అంటే మనకి ఫేవరెటే కదా, సో అందుకని మేమైతే ఇది ఫేవరెట్ ఫ్లోర్ అనేసా. ఇక్కడ మా హస్బెండ్ కేఎఫ్సి ఆర్డర్ చేసుకున్నారు, బట్ తనకెంత కుళ్ళు తెచ్చి నా మొహానే పెట్టాడు, ఎందుకంటే నేను తినట్లేదని. నెక్స్ట్ నా కోసం గోంగూర బిర్యానీ ఆర్డర్ చేశారు, because నేను చికెన్ బంద్ చేసా. మా హస్బెండ్ బర్త్డే వరకు తినకూడదని ఫిక్స్ అయ్యా. నెక్స్ట్ ఇక్కడ నేను ఫుడ్ సర్వ్ చేసుకుంటున్నా. నాకు సర్వింగ్ అసలు రాదు, సో కొంచెం కొంచెం తీసుకుంటున్నా. బట్ టేస్ట్ అయితే చూశాను, ఓకే బాగుంది. కానీ క్వాంటిటీ అయితే చాలా ఎక్కువ ఇచ్చారు. టూ పర్సన్స్ ఈజీగా తినేయొచ్చు, నేను సింగిల్ కదా, సో నాకు ఎక్కువ అయిపోయింది. ఇక్కడ మా హస్బెండ్ అయితే కేఎఫ్సి తినేస్తున్నారు. బట్ టేస్ట్ అయితే చాలా ఎమ్మీ ఉందంట. ఖమ్మంలో కన్నా కూడా ఇక్కడ బాగుందన్నారు కేఎఫ్సి. ఎప్పటి నుంచో నేను ఫిష్ స్పా ట్రై చేద్దామని చూస్తున్నాను, బట్ నాకు ఎక్కడా దొరకట్లేదు. ఫైనల్లీ ఇక్కడ మాల్లో అయితే అవైలబుల్ ఉందన్నమాట. పర్ పర్సన్ టూ హండ్రెడ్ తీసుకున్నారు. ఓకే వర్త్ అనిపించింది, బట్ ఫిఫ్టీన్ మినిట్స్ టైం ఇచ్చారు. కానీ ఫస్ట్ టైం కదా, అవి చాలా చక్కిలి గింతలు చేస్తున్నాయి, పెట్టినమ్మట్లోనే కొరుకుతున్నాయి. చక్కిలి గింతలు అయ్యి గురుగులు అయ్యి తీసేస్తున్నాం అనమాట. బట్ అలా తీసేస్తే మన టైం మనకి యూజ్ ఉండదు, అది స్పా చేయించుకునే యూజ్ ఉండదు. సో అతి కష్టం మీద అంతే టాపిక్ డైవర్ట్ చేసుకుంటూ ఆర్ మైండ్ సెట్ డైవర్ట్ చేసుకుంటూ అంతే ఉంచుకుంటూ కొంచెంసేపు ఫోన్ చూసుకుంటూ వీడియోస్ తీసుకుంటూ అంతే మెయింటైన్ చేసామన్నమాట. Because అందరికి ఎలా ఉంటుందో తెలీదు, నేనైతే సెన్సిటివ్, ఇంకా నాకు చాలా చక్కలు గింతలు ఎక్కువ, అందుకనే చాలా కష్టంగా ఉంచా వాటర్లో. బట్ ఫిష్ స్పా వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. అవి మన డెడ్ స్కిన్ని తినేస్తాయి అన్నమాట. మనకు చాలా హెల్తీగా ఉంటుంది లెగ్స్ అనేవి. ఎప్పుడైనా మీరు ట్రై చేయండి. ఫైనల్లీ మార్కెట్ నైంటీ నైన్కి అయితే మేము వచ్చేసాము. ఇక్కడ కొనాలంటే చాలా ఐటమ్స్ ఉన్నాయి, బట్ అంత ఇంట్రెస్ట్ లేదు. అండ్ ఈవినింగ్ కదా, ఇంకా వికెట్ డౌన్ అనమాట. But what not anything everything ఇక్కడ ఉంది. ఎవ్రీ హోమ్ నీడ్ ఇక్కడ ఉందన్నమాట. Like what not, bedsheets, pillow covers, pillows and చాలా ఉన్నాయి. కిచెన్ ఐటమ్స్ అయితే లిటరల్లీ చాలా ఉన్నాయి. పికిల్స్ ఉన్నాయి, చాక్లెట్స్ ఉన్నాయి, అండ్ స్నాక్ ఐటమ్స్ చాలా ఉన్నాయి, అండ్ ఫ్యాన్సీ ఐటమ్స్ కూడా చాలా ఉన్నాయి. అండ్ మెయిన్లీ పిల్లలకి ఇప్పుడు ప్రజెంట్ స్కూల్ టైం కాబట్టి స్టేషనరీ అయితే లిటరల్లీ చాలా కలెక్షన్ ఉంది ఇక్కడ. వన్స్ విజిట్ చేస్తే మనకి హోమ్కి సంబంధించినవి చాలా ఇక్కడ దొరికేస్తాయి అన్నమాట.
అంత కలెక్షన్ ఉంది. ఇంకా నేను ఫుల్ వీడియో పెట్టట్లేదు, లైక్ ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను, లేకపోతే చాలా లెంత్ ఉన్నది. Means that much of collection ఇక్కడ ఉంది. సో ఇందులో షాపింగ్ కంప్లీట్ చేసుకొని నెక్స్ట్ బర్గర్ కింగ్కి అయితే వచ్చేసాము. Because ఇక్కడ బర్గర్ వెజ్ది నై సెవెంటీ నైన్ రూపీస్ అనేసరికి మనకి వెజ్ పిచ్చోళ్ళం వచ్చేసామన్నమాట. ఫైనలీ నా ఫుడ్ కూడా వచ్చేసింది, లైక్ నా బర్గర్ కూడా వచ్చేసింది. ఒక బర్గర్ ఒక కోక్ ఆర్డర్ ఇచ్చేసుకున్నాను నేనైతే. ఇంక ఇక్కడ దీని మీద చిలిపిగా ఇమోజీ, హ్యాపీ ఇమోజీ అయితే వేసేసాను. ఫైనల్లీ నా బర్గర్ అయితే నేను చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాను. Because ఇందాక మా హస్బెండ్ చికెన్ తిన్నారు కాబట్టి ఇప్పుడు నేను బర్గర్ ట్రై చేశాను. For that I'm so happy. Revenge completed అనిపించింది నాకైతే. ఇంకా మేమైతే రిటర్న్ అయితే అయిపోతున్నాము. అప్పటికే ఈవినింగ్ అయిపోయింది. లిటరలీ మాల్లో ఉంటే టైం అసలు తెలియదు కదా, నాకైతే అస్సలు తెలియదు. మార్నింగ్ వచ్చామంటే ఈవినింగ్ వరకు టైం స్పెండ్ చేస్తాము. అక్కడ కొన్నది ఏముండదు, మొత్తం విండో షాపింగ్ అయినా కానీ టైం అయిపోతూనే ఉంటుంది. అండ్ ఈవినింగ్ అయ్యేసరికి లైటింగ్స్తో చాలా బాగుందన్నమాట. సో కార్ తీసేసుకొని బయటకు వచ్చేసాము. ఇక్కడ ఇంకో చిన్న షాపింగ్ ఉంది, అది నాకు కాదు మా మమ్మీకి. మా మమ్మీ ఒక పని చెప్పారు, సో దానికోసం వచ్చేసాము. అండ్ అదేంటంటే ఇమ్మడి సిల్వర్ జ్యువెలరీ అనమాట. ఇక్కడ మా మమ్మీ ఏమన్నా ట్రై చేయండి, బాగుంటే తీసుకోండి అన్నది, చాలా తక్కువ అమౌంట్లో. సో మేము నార్మల్ స్టార్టింగ్ అమౌంట్ తీసుకుని వెళ్ళాము. ఆ అమౌంట్కే ఇక్కడ మాకు జ్యువెలరీ వచ్చింది. మేము పెట్టిన అమౌంట్కి మాకు వచ్చిన ఐటెంకి చాలా వర్త్ అనిపించింది. సో షాపింగ్ కంప్లీట్ చేసుకుని రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంక ఇక్కడ ఈ పార్క్ అయితే వెళ్ళాలనిపించింది, అంబేద్కర్ గారి పార్క్కి. Because evening టైంలో వ్యూ చాలా బాగుంది. బయట నుంచి చూసేసరికి వెళ్దాం అనిపించింది. సో లోపలికైతే వచ్చాము. ఎంట్రీ టికెట్ అయితే ఫైవ్ రూపీస్, బట్ పార్కింగ్కి అయితే ఎటువంటి ఛార్జ్ లేదు. ఇంకా లోపలికైతే వెళ్ళిపోయాము. ఇక్కడ ఒక వాల్ ఉంది, ఆ వాల్ మొత్తానికి సార్ స్టోరీ ఉందన్నమాట. ఫ్రమ్ బర్త్ టు డెత్ వరకు ఉంది. ఇంక ఇక్కడ గడ్డి కనిపించేసరికి మనం ఇట్లా చిలిపి చిలిపి పనులు చేస్తూ ఉంటాము, అవేం పట్టించుకోకండి. And come to the story. ఇక్కడ తన ప్రతి మ్యాటర్ ఇన్ డీటెయిల్డ్గా ఉంది. ఇలా సార్ గారి స్టోరీ ఇలా చేయటం చాలా హ్యాపీ అనిపించింది. లైక్ డిజిటల్ మ్యూజియం ఉంది, ఇక్కడ రాక్ మ్యూజియం ఉంది. రాక్ మ్యూజియం అంటే ఇలా మీకు చూపిస్తున్నాను కదా, ఇది ఇలా వాల్ మీద రాక్స్తో సంథింగ్ చాలా డీటెయిల్డ్గా అయితే చేశారు. తన స్టడీ, తన వైఫ్ గురించి, తను ఎటువంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేశారు, ఇంకా మనకి స్టోరీ తెలుసు కదా, ఆ స్టోరీ మొత్తం ఇన్ డీటెయిల్డ్గా ఉంది. ఇదేమో డిజిటల్ మ్యూజియం, ఎవ్రీథింగ్ ఇక్కడ డిజిటల్లో ఉంది, స్క్రీనింగ్లో ఉంది, మానిటరింగ్ లైక్ యూస్ చేస్తున్నారు ఇక్కడ. చాలా బాగుంది ఇది కూడా. వన్స్ చూడాల్సిన ప్లేస్ ఇది విజయవాడలో. ఇఫ్ మీరు విజయవాడ వస్తే ఈ ప్లేస్ ఈవినింగ్ టైంలో చూడొచ్చు, because I suggest చేస్తున్నాను, చాలా బాగుంది. మన బుక్స్లో ఉన్న స్టోరీ రియల్ లైఫ్ స్టోరీ ఇలా చూడటం చాలా హ్యాపీ అనిపించింది. And doctor B R Ambedkar, he is a great person. మనం అతనికి ఎంత రెస్పెక్ట్ ఇచ్చినా తక్కువే. Because he changed the entire government, entire rules etcetera what not, he changed everything. I respect him so much. So ఇంకా మ్యూజియం చాలా ఉంది అండ్ చాలా డీటెయిల్డ్గా ఉంది. ప్రెజెంట్ టీచింగ్ పర్పస్లో చిల్డ్రన్స్కి ఇలాంటివి చూపిస్తే ఈజీగా అర్థమైపోతుంది. ఇక్కడ చాలా కంటెంట్ ఉంది, బట్ నేను తీస్తుంటే చాలా లెంత్ అయిపోతుంది వీడియో, అందుకనే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేశాను. ఇంకా తన మోరల్ కోట్స్ ఎక్సెట్రా ఇలా చాలా ఉన్నాయి. మోరల్ వాల్యూస్ నేర్పించే కోట్స్ ఇక్కడ చాలా ఉన్నాయి. లైఫ్ చేంజింగ్ పాయింట్స్ ఉన్నాయి ఇక్కడ. Because నాకైతే అనిపించింది అంత కోట్స్ చూశాక లిటరలీ ఓ వావ్, ఈ కోర్స్ నిజంగా మనం పాటిస్తే మన లైఫ్ చేంజ్ అయిపోతుంది అన్నట్లు అనిపించింది. సో ఇదంతా బయట వ్యూ, ఇంకా ఉందన్నమాట, బట్ మాకు లేట్ అయిపోతుందని హాఫ్ వీడియో మేము చూ తీయలేదు అసలుకి. ఇంక ఇక్కడ స్నాక్స్ లాగా ముంత మసాలా అయితే తీసుకొని రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోయాము. బట్ విజయవాడ వాళ్ళైనా ఆర్ ఇలా ఏమన్నా వచ్చే వాళ్ళు ఉంటే ఈ ప్లేస్ అయితే నేను సజెస్ట్ చేస్తాను, చాలా బాగుంది. ఇది మనకి మన ఎడ్యుకేషన్ కోసమే, మన ఎడ్యుకేషన్కి చాలా యూజ్ అవుతుంది ఆ మ్యాటర్ అంతా. సో నైట్ టైం అమ్మవారి టెంపుల్ లైటింగ్స్లో ఎంత బాగున్నారంటే టెంపుల్ అయితే చాలా బాగుంది. లైటింగ్స్ ఒక సైడ్ ప్రకాశం బ్యారేజ్, ఒక సైడ్ అమ్మవారి టెంపుల్. లిటరల్లీ రెండు కళ్ళు సరిపోవటం లేదు ఎటు చూడాలా అని. ఎటు చూసినా తక్కువే, ఎందుకంటే ప్రకాశం బ్యారేజ్ ఎంత ఫేమస్ అమ్మవారి టెంపుల్ కూడా అంతే famous. So it's time to good bye for Vijayawada and they are saying thank you for us. Next ఇక్కడ వెస్ట్ సైడ్ ఉంది, నాకు ఎందుకో వెళ్ళాలనిపించింది, సో గొడవ చేశాను. లేట్ అవుతుంది అయినా కానీ నేను వదలకుండా వెస్ట్ సైడ్కి అయితే వచ్చేసాను. ఇక్కడ నేను ఈ టీ షర్ట్ తీసుకున్నాను. ఇంకా కలెక్షన్ చాలా ఉంది, బట్ నేను అంత డెప్త్కి వెళ్ళలేదు ఎందుకంటే లేట్ అవుతుందని. నెక్స్ట్ మెన్స్ సెక్షన్కి అయితే వచ్చేసాము. ఇక్కడ మా హస్బెండ్ చాలా ట్రై చేశారు, చాలా బాగుంది కానీ వద్దనుకున్నారు. ఇంక ఇక్కడ కూడా చాలా ఐటమ్స్ ఉన్నాయి, లైక్ ఫర్నిచర్కి అయితే చాలా యూజ్ అవుతాయి, లైక్ అవి ప్లేట్స్ అయినా కానీ ఇంకేదైనా. నెక్స్ట్ రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోయాము. మార్నింగ్ వ్యూ ఎంత బాగుందో, పరిటాల ఆంజనేయ స్వామిది ఇప్పుడు కూడా అంతే బాగుంది. అంటారు కదా దేవుడు ఎక్కడైనా దేవుడే అని, సో ఏ వ్యూ అయినా స్వామివారిది చాలా బాగుందన్నమాట. ఇంకా మేము టోల్గేట్ అయితే క్రాస్ అయిపోయాము అండ్ చాలా డల్ అయిపోయాము, నిద్ర వస్తుంది బాగా. Because morning ఎప్పుడో లేచాము, ఇంక ఇప్పటి వరకు ఇలా అలసిపోయాము తిరిగి తిరిగి. నెక్స్ట్ సెకండ్ టోల్గేట్ క్రాస్ అయ్యి చిన్న బ్రేక్ అయితే తీసుకున్నాము. ఇక్కడ టీ అయితే తాగాను నేను, రిఫ్రెషింగ్గా ఉంటుందని. అండ్ ఈ స్నాక్ ఐటమ్ కూడా తీసుకొని రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోయాము. జర్నీ అయితే కంటిన్యూ అవుతూనే ఉంది.
ఫైనలీ బోర్డర్ కూడా దాటేస్తున్నాము. చెప్పా కదా, బోర్డర్ దాటితే తెలంగాణ బోర్డర్, యువతల ఒక సైడ్ ఆంధ్ర, ఒక సైడ్ తెలంగాణ. ఇంకా ఫుడ్ కూడా ఏం తీసుకోలేదని నీ నాకు మమ్మీకి ఇంకా మా హస్బెండ్కి టిఫిన్ అయితే తీసేసుకొని రిటర్న్ అయితే వచ్చేసాము. Finally we reach the home. Max time కూడా టెన్ అవుతుంది అనుకుంటా. ఈ గిఫ్ట్ ఏంటంటే ఇమ్మడి సిల్వర్ జ్యువెలరీలో మాకు ఒక సర్ప్రైజింగ్ గిఫ్ట్ ఇచ్చారు. సో ఏంటి అది అని వీడియో తీస్తున్నాను, సారీ ఓపెన్ చేస్తున్నాను. ఫైనలీ అదొక చిన్న water bottle, but glass item, చాలా బాగుంది క్యూట్గా. పర్లేదు, not bad, బాగానే ఇచ్చారు గిఫ్ట్, బట్ ఓకే బాగుంది. చిన్న వాటర్ బాటిల్, గ్లాస్ ఐటమ్ మొత్తము. అండ్ దాని మీద ఇమ్మడి సిల్వర్ జ్యువెలరీ నేమ్ ఉంది. That's it guys. ఇంకా ఈ ఫొటోస్ అన్నీ మేము ఈరోజు చేసినాం అనమాట. And thank you for watching and please do like, share and subscribe to my YouTube channel HarDish Talks. Next మా హస్బెండ్ బర్త్డే వ్లాగ్ పెడతా. నెక్స్ట్ టైం కంటెంట్ కావాలి కామెంట్ చేసి.